Ravi, 99 TV, Khammam.
Party వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందుకు బొల్లం శ్రీనివాస్ ను పార్టీ నుండి సస్పెండ్ చేశారని కరీంనగర్ బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు అన్నారు. ఇందిరమ్మ ఇళ్లు వచ్చినందుకే పార్టీ నుండి సస్పెండ్ చేశారని శ్రీనివాస్ చెప్తున్న మాటల్లో నిజం లేదని చెప్పారు. సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, ఆ పార్టీ ప్రజల మనసుల్లో చచ్చిపోయిందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో గెలిచేది బీఆర్ఎస్ మాత్రమేని అంటున్న జీవీ రామకృష్ణారావుతో మా ప్రతినిధి Praveen face to face.
Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే కవ్వంపల్లి, మాజీ ఎమ్మెల్యే రసమైన మధ్యల మాటల తూటాలు అయితే పేలుతా ఉన్నాయి. దీంతో ఇక్కడ రాజకీయాలు అయితే రోజు రోజుకు ఉద్రిక్తంగా మారుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే తాజాగా బీఆర్ఎస్ కు సంబంధించిన కొండపలకల గ్రామ శాఖ అధ్యక్షుడు బొల్లం శ్రీనివాస్ గౌడ్ కు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని, అది దాంతో పార్టీ నుంచి సస్పెండ్ చేశారని ఆయన మీడియా ముందుకు వచ్చారు. తనకి ఇలాంటి షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా వన్ సైడ్ గానే వారు వారే అనుకుని తనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారని కూడా ఆయన చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనిపై స్పందించేందుకు ప్రస్తుతం మనతోటి కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు బొల్లం శ్రీనివాస్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి అవకాశం ఎక్కడి నుంచి వచ్చింది? బొల్లం శ్రీనివాస్ ను ఎందుకు సస్పెండ్ చేశారు? ఇందిరమ్మ ఇల్లు రావడమే ఆయన చేసిన పాపమా అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఇప్పుడు కొండపల్కల బీఆర్ఎస్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లం శ్రీనివాస్ గౌడ్ని ఇటీవల పార్టీ నుంచి సస్పెండ్ చేశారట. దీని నుంచి అంటే దీనికి కారణం ఆయనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంట, దీనికోసమే పార్టీ నుంచి సస్పెండ్ చేశారా?
100కు 100% తప్పండి. అది కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. వారికి బొల్లం శ్రీనివాస్ గారికి ఒక గ్రామ వారికి ఇల్లు ఇచ్చినందుకు సంతోషపడుతున్నాం. ఆ ఇల్లుకు ఆయన సస్పెన్షన్ ఎటువంటి సందర్భం లేదు. వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ లో ఆయన కూర్చున్నాడు.
ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడు.
ఆ ప్రెస్ మీట్ లో అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మా ముఖ్యమంత్రి గారిని, నన్ను, మా రశ్మి బాలకృష్ణ గారిని, మొత్తం పార్టీని తిడుతున్నప్పుడు ఈయన ప్రెస్ మీట్ లో కూర్చోవాల్సిన అవసరం ఉన్నదా? నెంబర్ 1 క్వశ్చన్ మేము అడుగుతున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ పార్టీ నాయకులు మా పార్టీ ప్రెస్ మీట్ లో కూర్చొని మేము మీ ముఖ్యమంత్రి గారిని తిడుతుంటే పక్కన మా దగ్గర ఉంటే మీరు ఉంచుకుంటారు పార్టీలో, కాబట్టి అందుకో సస్పెండ్ చేసినాం. ఇల్లులు చాలా మందికి ఇచ్చిన మా పార్టీ నాయకులకు, దాని గురించి మేము మాట్లాడలేము. నేనేమంటున్నా అంటే గతంలో కూడా రసమయి బాలకిషన్ గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు, అనేక మన రైతు బంధు అనేక చెక్కులు మేము కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, బీజేపీ, సిపిఐ ఇళ్లలో పోయి ఇచ్చేసినామండి. ఇల్లులు తిరిగి ఇచ్చి చీర కట్నం పెట్టి వచ్చింది మా ఎమ్మెల్యే గారు. కానీ ఎక్కడ కూడా మేము గిట్ల ఈ చిల్లర రాజకీయాలు చేసి ఈ చిల్లరతోటి మేము పెట్టలే. ఏదో దొరక దొరక ఒకటి దొరికినట్టు మా పార్టీ నాయకుడికి దాన్ని పట్టుకొని ఇక వాళ్ళకు వాళ్ళే ప్రచారం చేసుకుంటారు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇష్యూస్ లేవండి. వాళ్ళు ఏదైనా ఇష్యూ గురించి మాట్లాడాలనుకుంటే వాళ్ళకి బలమైన ఇష్యూస్ లేవు. కాబట్టి ఒక దిక్కుమాలిన ఇష్యూ దొరికింది. కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వారు కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ లో కూర్చోవడం తప్ప కాదని మేము అడుగుతున్నాం. దానికోసం సస్పెండ్ చేసాం. ఆ సస్పెన్షన్ ఆర్డర్ లో కూడా నువ్వు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి నేను సస్పెండ్ చేస్తున్నావు అని చెప్పి తప్పించి నీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు మేము సస్పెన్షన్ అని మేము అనలే.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు మేము కూడా ఎమ్మెల్యేగా thanks చెప్తున్నాం మా పార్టీ నాయకులు ఇచ్చినందుకు. కానీ వారు దాన్ని రాజకీయంగా వాడుకొని దాన్ని ట్రోల్ చేసుకొని ఏదో పెద్ద మేము ఎంత కొంపంత అనుకోయినట్టు వ్యవహరిస్తారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అది అసత్యము. Issue less party Congress party కాబట్టి ఇష్యూ చేయడానికి కోసం కూడా వాడుకుంటారు. అందరి మించి ఏమంటే ఏం లేదండి. ఇవాళ అనేక సంక్షేమ పథకాలు ఆపేసింది కదా, కేసీఆర్ పెట్టిన అంశాలు వాళ్ళు ముందుకు తీసుకుపోయినా ఇంత బతికేది పార్టీ. ఇవాళ వాళ్ళ పార్టీ నాయకులకు తెలుసు ఎట్టి పరిస్థితి కూడా మనం బతికే పరిస్థితులు లేము. అందుకనే ఎలక్షన్స్ పోస్ట్పోన్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి వారి కుర్చీ కాపాడుకోవడం కోసమే ఆయన ఆడటం ఉన్నది. పాపం ఆయన పొద్దున్న లేదు అందరు పక్క నుంచి పొడిచి ఎప్పుడు నేను తీసి వేయడం పెడదాం అన్నట్టే ఉన్నారు వేరే వాళ్ళు. కాబట్టి dead is Congress, not TRS party. అది ఏం డౌట్ లేదు. మేము ఇల్లు ఇయ్యద్దని చెప్తలేము ఎవరికి, అర్హులైన అందరికి ఇస్తామన్నాం కాబట్టి మా నినాదమే, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రసమయి బాలకిషన్ గారి నినాదమే, అర్హులైన అందరికి ఇవ్వండి. 50,000 మందికి అప్లికేషన్ పెట్టుకుంటే మీరు ఇచ్చినంత ఎంత మందికి ఇచ్చారు? ఊరికి 10-20 ఇచ్చుకొని దాంతో చిల్లర రాజకీయాలు చేయొద్దనే ఉద్దేశంతో మేము పెట్టిన దాన్ని సక్సెస్ కాబట్టి అది జీర్ణించుకోలేక ఈ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు విషయం కాకుండా ఇక దొరకక దొరకక ఓ ఏదో కోతికిన కొబ్బరికాయ దొరికినట్టు మా బొల్లం సింగ్ దొరికినట్టు దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇక దీన్ని అనుకున్నది మా సక్సెస్ జీర్ణించుకోలేక బదనాం చేయడానికి చేసే ప్రయత్నం తప్పించి ఏం లేదు.
ఓకే అన్న, thank you అన్న. అంటే బొల్లం శ్రీనుని ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని మేము పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదని చెప్పేసి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు అంటున్నారు. అతడు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం వల్లే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశామనే తప్ప అతన్ని ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి మాత్రం సస్పెండ్ చేయలేదంటున్నారు. అతనికి అంటే అతనితో పాటు కాంగ్రెస్ అర్హులైన ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తకు ఈ సంక్షేమ పథకాలు రావడాన్ని మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం అంటున్నప్పటికీ అతను పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడమే ఆయన చేసిన తప్పని కూడా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే దీన్ని కాంగ్రెస్ ఎలాంటి ఇష్యూ లేకపోవడంతో ఈ ఇష్యూని ముందేసుకొని దీన్ని ట్రోల్ చేస్తుందే తప్ప ఇందులో ఏం లేదని కూడా చెప్తున్న పరిస్థితులు. అయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచేది నిలిచేది బీఆర్ఎస్ అని, ఇందుకోసం బీఆర్ఎస్ ఇప్పటి సిద్ధంగా ఉందని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారి మనోగతం. కెమెరా పర్సన్ శ్రీధర్తో ప్రవీణ్ ఎర్రబాటి, 99 TV Karimnagar.
ప్రకాశం జిల్లా.